త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంతాధికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల గురువు గారి పాద పద్మములకు నా సాష్టాంగ వందనాలు. ఆత్మబంధువులకు నమస్కారం. నా పేరు Anantha Lakshmi, వాయల్పాడు మండలం, అయ్యవారిపల్లి గ్రామం, అన్నమయ్య జిల్లా, Peeleru కమిటీ. రంజాన్ సందర్భంగా నాకు ఇవ్వబడిన వాక్యం అంతిమ దైవ గ్రంథం వజ్రవాక్యం గ్రంథంలో 2వ సూర 101వ ఆయత్తు. దైవ గ్రంథం వచ్చినా దానిని చూడరు. దేవుడు తానే తన ప్రతినిధి వేషంలో భూమి మీద తిరిగి ప్రత్యక్షంగా జ్ఞానము చెప్పి తన జ్ఞానం ప్రజల మధ్య ఎప్పటికీ ఉండులాగున గ్రంథరూపం చేసి ఇచ్చినా గుణముల మాయా ప్రభావం చేత గుణములతో కూడిన మనుషులు గ్రంథం ఇచ్చినా దానిని చూడరు. గ్రంథ విషయం మాకు తెలియదే అని అంటారు. ఇదే విషయంనే దేవుడు అనగా అల్లా తన వాక్యంలో ఇలా చెప్పాడు. 2వ సూరా 101వ ఆయత్తు. వారి వద్ద పూర్వం నుండి ఉన్న గ్రంథమును ధృవపరుస్తూ ఒక ప్రవక్త అల్లా వద్ద నుండి వారి వద్దకు వచ్చినప్పుడు అల్లా గ్రంథాన్ని గ్రంథ ప్రజలలో ఒక వర్గం వారు అల్లా గ్రంథాన్ని తమ వీపుల వెనక్కి త్రోసివేశారు. ఈ విధంగా మనిషి వద్దకు జ్ఞానం వచ్చినప్పుడు మనుషులు దానిని గుర్తించడం లేదు. ఆత్మబంధువులకు నమస్కారం.